ప్రజా కార్మిక సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి పనిచేస్తుందని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో చేపట్టిన బాయిబాట కార్యక్రమంలో భాగంగా గురువారం ఉదయం జీడీకే వన్ ఇంక్లైన్ గనిని సందర్శించారు. కార్మికులను కలుసుకుని వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ అందరి ఆశీర్వాదంతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రజా పాలనను కొనసాగిస్తుందన్నారు. వంద రోజుల్లోనే ఐదు గ్యారంటీలను అమలు పరిచినట్లు చెప్పారు. ఎన్నికల కోడ్ ముగిశాక మరిన్ని సంక్షేమ పథకాలు అమలవుతాయని సూచించారు. సింగరేణి కార్మికులకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని, ప్రధాన సమస్యల పరిష్కారం కోసం బాధ్యతగా కృషి చేస్తుందని హామీ ఇచ్చారు. పలుమార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి మంత్రిగా పనిచేసిన కొప్పుల ఈశ్వర్ ఈ ప్రాంతానికి గాని సింగరేణి కార్మికులకు గాని చేసింది ఏమీ లేదని ఆరోపించారు. సంస్థ మనుగడ, కార్మికుల ప్రయోజనాల కోసం రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఇలా కొప్పుల ఈశ్వర్ గారు ఒక కార్మికుడిగా నేను ఒక్క రూపాయి లేకుండా చందాలు వేస్తే గెలిచిన అంటాడు. కొప్పుల ఈశ్వర్ అన్న వయసులో పెద్దవాడు కాబట్టి అన్న అంటున్నా, గౌరవించే వ్యక్తిత్వం కాబట్టి అంటా ఉన్నా. కానీ మీ ప్రశ్నించే గొంతుగా ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా. ఇప్పుడు వేసిన రెండు ప్రశ్నలు కాకుండా ఆయన మాట్లాడుతా మన మాటకి జవాబు ఇవ్వాల్సిన అవసరం ఉందని మరొకసారి అడుగుతా ఉన్నా. ప్రతి ఒక్క సింగరేణి కార్మికుడికి, సింగరేణి కార్మికుల నిరుద్యోగ పిల్లలకు, ఈ ప్రాంతంలో నివాసం ఉండే ప్రతి ఒక్కరికి జవాబు చెప్పాల్సిన అవసరం మీదుంది. దానికి జవాబు ఇచ్చిన తర్వాతనే ఓటు అడిగే హక్కు ఉందని చెప్పి అడుగుతా ఉన్నా. ఏ ఒక్కరికైనా ఒక్క యువకుడికి నిరుద్యోగికి ఉద్యోగం ఇప్పించినావా అని అడుగుతున్నా. ఏ ఒక్క పేదవాడికి ఇల్లు కట్టించినావా అని అడుగుతున్నా. సింగరేణిలో దోపిడీ జరుగుతూ ఉంటే అడ్డుకొని ఎవరైనా తప్పు చేస్తున్నారని ప్రశ్నించినవా అని అడుగుతున్నా. సింగరేణి ప్రైవేటీకరణ చేయాలని భారతీయ జనతా పార్టీ అసెంబ్లీలో పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెడితే మీ నాయకురాలు కవిత, మీ ఈ ప్రాంత ఎంపీ బల్లలు సరసి చప్పట్లు కొట్టి ఇజుళ్ళు వేసి దీన్ని ప్రైవేటీకరణ చేయాలని ప్రయత్నం చేస్తా ఉంటే నువ్వు ఒక సింగరేణి కార్మికుడు అని చెప్పుకున్న నువ్వు ఒక దళిత నాయకుడిగా ఒక దొరకు బానిసై సింగరేణి కాపాడే ప్రయత్నం చేసిన వాళ్ళు అడుగుతా ఉన్నాం. కాపాడడానికి సింగరేణి ప్రాంతంలో మళ్ళా మోసపోకుండా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాదు, BR B J P party B J P party కాదు, బ్రిటిష్ మర్పించిన పార్టీ బ్రిటిష్ జనతా పార్టీ. ఆ బ్రిటిష్ జనతా పార్టీని, ఆ బ్రిటిష్ జనతా పార్టీకి తొత్తుగా వస్తున్న బ్రిటిష్ రాష్ట్ర సమితిని మరి చిత్తు చిత్తుగా ఓడించి మరొక్కసారి మైన్ల మీదకి వస్తే తరిమి తరిమి కొట్టే కార్యక్రమాన్ని ప్రతి కార్మికుడు ఇలా బాధ్యత తీసుకోవాలని సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరితో మాట్లాడి ఈ ప్రాంతమే కాదు ఎక్కడ దేశంలో పరిచయాలను అందరికి చెప్పి చేయి గుర్తుకు ఓటేసి గెలిపించే కార్యక్రమాన్ని మీరు బాధ్యతగా తీసుకోవాలని కోరుతా ఉన్నా.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు బొంతల రాజేష్, మాంకాళి స్వామి, కాల్వలింగస్వామి, తిప్పారపు శ్రీనివాస్, ముస్తఫా, కొప్పుల శంకర్, బొమ్మక రాజేష్, కళ్యాణి సింహాచలం తదితరులు పాల్గొన్నారు.